Hi, hello, welcome to International TV news. ఈ రోజు మనం వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గంకి అయితే రావడం జరిగింది. సో మనతో నిస్వార్థమైన సేవలు అందిస్తూ తన డివిజన్ ప్రజలకు ఇప్పటి వరకు సార్ ఎలాంటి ఏ పార్టీ పరంగా కూడా ఏది ఆశించకుండా తన నిస్వార్థమైన సేవల వల్ల డివిజన్ ప్రజలకు ఎంతగానో చేస్తూ ముందుకు సాగుతున్నారు. సార్ పేరు వచ్చేసి మెరుగు అశోక్ గారు. ఈసారి ఇండిపెండెంట్ గా నిలబడి వారి డివిజన్ కి ఎంతగానో డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు. ఎలాంటి హోదా అనేది సార్కి లేకపోయినా ఇప్పటి వరకు వారు వ్యక్తిగతంగా ఎన్నో డెవలప్మెంట్స్ చేశారని మన సోషల్ సర్వీస్ మనం తెలుసుకోవడం జరిగింది. సో వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. 35 డివిజన్ నుంచి ఈసారి సార్ ఇండిపెండెంట్ గా నిలబడిపోతున్నారు. ఎలాంటి డెవలప్మెంట్స్ వారి డివిజన్ ప్రజలకు చేయాలనుకుంటున్నారు, వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నానమ్మా. నా పేరు మేర్గ అశోక్. నేను మొన్న గడిచిన మున్సిపాలిటీ ఎన్నికలలో ఇండిపెండెంట్గా పనిచేశాను. నేను టీఆర్ఎస్ టికెట్ ఆశించి భంగపడి నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. నేను ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు నాకు పెద్ద ఎత్తున ఈ శివనగర్ ప్రజలు నన్ను వాళ్ళ సొంత బిడ్డ లెక్క నన్ను ఆశీర్వదించారు. దీనికి ప్రధానమైన కారణం, రాజకీయాల్లో చాలామంది రాజకీయ నాయకులు రాజకీయాల్లో ఏదైనా స్వార్థాన్ని ఆశించి పనిచేస్తూ ఉంటారు. నేను విద్యార్థి దశ నుంచే నేను రాజకీయాల్లోకి వచ్చి ఉన్నా. నా మీద వామపక్ష విద్యార్థి సంఘంలో ఒక జిల్లా నాయకునిగా పెద్ద స్థాయిలో పనిచేస్తున్నాను. నాకు పేదలంటే చాలా ఇష్టం. నేను పుట్టింది కూడా అట్టడుగు స్థానంలో నుంచే పుట్టాను. నేను కడు పేదరికంలో పుట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. కాబట్టి పేదలకు ఏదైనా సహాయం చేస్తే అది తిరిగి మళ్ళీ మన అభివృద్ధికి, నా పిల్లల అభివృద్ధికి అది ఉపయోగపడుతుంది అనేటువంటి ఏకైక నినాదంతో ఈరోజు నేను పేదలకి పెద్ద ఎత్తున సహాయ అంటే సేవా కార్యక్రమాలే నా మొదటి లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నాను. ఈరోజు మీరు గమనిస్తే కోవిడ్ కాలం నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు నేను అనేక సేవా కార్యక్రమాలు. ఈరోజు శివనగర్ ప్రాంతంలో ఎవరికి ఏమైనా మేరుగ అశోక్ అనే ఒక కేర్ ఆఫ్ అడ్రస్లో నాకు సహాయం దొరుకుద్ది అనేటువంటి స్థాయిలో ఈరోజు నేను పనిచేస్తూ ఉన్నాను.
ఓకే సార్, గత 30 సంవత్సరాలుగా మీ రాజకీయ అనుభవం ఏంటి?
నేను 16 ఏళ్ల వయసులో నేను విద్యార్థి సంఘం వైపు ఆకర్షితున్నై ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐలో ఒక జిల్లా కార్యదర్శిగా, రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేశాను. అదేవిధంగా ఈ ప్రాంతం లోపల సిపిఎం ఫుల్ టైమర్గా కూడా పనిచేసి ఉన్నాను. ఇక్కడ పేదలకి గుడిసెలు వేయించడం కానీ, పేదలకు అనేక రకాల సమస్యల మీద పోరాటం చేసి పేదల కోసం జైలు జీవితం అనుభవించినటువంటి చరిత్ర కూడా నాకుంది. దాని పుట్టు పూర్వోత్తరాల నుంచే నేను ఇలా నా రాజకీయంగా నా బేస్, నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నా, నేను ఏదైనా ఫైట్ చేయగలిగినటువంటి శక్తి నాకున్నా, నాకు సిపిఎం నుంచి వచ్చిన శక్తి. ఆ విధంగా నేను ఆ రోజు ప్రజల్లో, పేద ప్రజల్లో ఉన్నటువంటి దాని నుంచే నాకు ఈ శక్తి వచ్చింది.
ఓకే సార్, స్థానిక ఎన్నికలు మళ్ళీ రాబోతున్నాయి. మళ్ళీ ఈసారి మనం నామినేషన్ వేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఈ వచ్చే స్థానిక ఎన్నికలలో ఈసారి గెలుపు ఖాయం నాది. ఎందుకంటే ఇప్పటికే నేను గత లాస్ట్ ఎన్నికలలో నేను పోటీ చేస్తే కేవలం 204 ఓట్లతోటే ఓడిపోయినాను. దానికి కారణం అవతల వ్యక్తుల పోల్ మేనేజ్మెంట్ కావచ్చు, నాకు కొంచెం అనుభవం లేకపోవడం, తర్వాత అప్పుడు కోవిడ్ సెకండ్ ఫేజ్ ఉండడం కూడా కొంచెం దొంగ ఓట్లు వేయడానికి కారణమైంది. కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. ఇండిపెండెంట్ అయినా పర్లేదు, మీరు ఏ పార్టీ నుంచి వచ్చినా బంపర్ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి సిద్ధంగా ఉన్నారు. నేను ప్రజల ఆశల మేరకి, వారి ఆశయాల మేరకి, వాళ్ళ ఆకాంక్ష మేరకి నేను నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నా. రేపు ఎన్నికలు పెట్టినా నేను వేయకపోయినా నా ప్రజలే నాతో నామినేషన్ వేయించేటువంటి సిచ్యువేషన్లో ఉన్నాను. శివనగర్ ప్రజలు ముక్త కంఠంతో ఈసారి నా పక్కన ఉండరు, నన్ను సొంత బిడ్డ లెక్కనే చూసుకుంటారు వాళ్ళు. ఈసారి 34 కావచ్చు, 35 కావచ్చు, ఈ రెండు డివిజన్లో నేను ఎక్కడ నిలబడ్డా నన్ను బంపర్ మేయర్తో గెలిపేయడానికి పుర ప్రముఖులు, పెద్ద మనుషులు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు, నా ప్రజలందరూ నాతో ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి బంపర్ మేయర్తో గెలుస్తాను.
ఓకే సార్, మీరు మిమ్మల్ని కనుక మీ డివిజన్ ప్రజలు ఓటేసి గెలిపించుకున్నట్లయితే మీరు ఎలాంటి డెవలప్మెంట్ చేయబోతున్నారు మీ డివిజన్కి?
ఈ శివనగర్ ప్రాంతం మొత్తం కూడా కొంచెం స్లమ్ లెక్క ఉంటుంది. దీంట్లో పేద మధ్యతరగతి వర్గ ప్రజలు ఎక్కువగా ఉంటారు. దీనికి ప్రధానమైన ఒక 2-3 సమస్యలు ఈ ప్రాంతంలో పట్టిపీడిస్తున్నాయి. దీంట్లో వరద ముంపు అనేది ఒక పెద్ద సమస్య. ఒక కార్పొరేటరుగా గెలిచిన తర్వాత ప్రజలకు ఇవ్వాల్సిన 3-4 రకాల ప్రాథమిక విధులు ఉంటాయి. ముఖ్యంగా శానిటేషన్, అదేవిధంగా వాటర్ సమస్య, తర్వాత విద్యుత్ సమస్య, ఒక 3-4 ప్రాథమిక విధులు ఉంటాయి. ఆ ప్రాథమిక విధులు యథావిధిగా నిర్వర్తిస్తూ ముఖ్యంగా ఈ ప్రాంతంలో వరద ముంపు అనేది పెద్ద సమస్యగా ఉంది. దాని మీద పోరాటం చేసి వరద ముంపు నుంచి పక్కకు నెట్టియాల్సిన పరిస్థితి అయితే తప్పకుండా ఉంటుంది.
ఓకే సార్, మీరు కరోనా టైంలో కూడా చాలా సోషల్ సర్వీస్ అనేది చేశారని మా వరకు వచ్చింది, అది ఎంతవరకు వాస్తవం?
నేను రాజకీయాల్లో ఒక స్థాయిగా నేను అట్టడుగు పేదరికం నుంచి ఉన్నటువంటి వ్యక్తిని. ఎప్పుడైతే నేను ఎకనామికల్గా పుంజుకున్న, ఆర్థికంగా పుంజుకున్న తర్వాత నేను నా ప్రాథమిక కర్తవ్యంగా పేదలకి ఏ రకమైన హెల్త్ ఇష్యూస్ వచ్చినా, వాళ్ళు మేము భరించలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, తర్వాత ఎవరైనా అనాథలు చనిపోయినప్పుడు దహన సంస్కారాలకు కానీ, అదేవిధంగా ఎవరైనా పేదింటి అమ్మాయిలకి ఆర్థికంగా లేని వాళ్ళకు సహకరించడం కానీ, ఇట్లా మొన్న నా బర్త్డే అయింది. ఈ మొన్న లాస్ట్ నా పుట్టినరోజుకి ఒక వికలాంగునికి నేను ఒక డబ్బా పెట్టించి ఒక షాప్ పెట్టేయడం, రక్తదాన శిబిరం చేయించడం, తర్వాత అన్నదానాలు చేయడం, ఇట్లా ఏ రకమైనటువంటి మొన్న ఒక వ్యక్తికి ఇల్లు కాలిపోతే వాళ్ళకి సహాయం చేయడం, మొన్న ఒక వ్యక్తి హాస్పిటల్లో ఉండి ఆపరేషన్కి డబ్బులు లేకపోతే కొంత వాళ్ళకి హెల్ప్ చేయడం, ఇలాంటి అనేక రకాల కార్యక్రమాలు. అంటే ఏదో మాస్ యాక్టివిటీ కాదు, సోషల్గా ఉన్నటువంటి ఏ ఆర్థికంగా ఉన్న ఇబ్బంది ఉన్న పేదలకి నేను వెంటనే వారు ఏమైనా అడగడం, వారిని సహకరించడం అట్లా జరుగుతుంది.
నా నినాదం సేవకుడే నాయకుడు అవ్వాలనేదే నా నినాదం. నాయకులు చాలామంది పుడుతూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ ఎవడైతే కరెక్ట్ ప్రజలకు సేవ చేయాలనుకుంటాడో ఆ సేవకుడే నాయకుడుగా ఉంటే ప్రజలకు మంచి జరుగుద్ది అనేటువంటి నా ఉద్దేశం. ఆ కర్తవ్యంతోనే నేను పనిచేస్తాను.
ఒకసారి మీరు తెలంగాణ మలిదశ ఉద్యమకారులను కూడా మేము విన్నాం. ఉద్యమకారులు మీ పాత్ర ఏంటి?
తెలంగాణ ఉద్యమంలో నా పాత్ర నా మాత్రమే ఉన్నది. పెద్దగా నేను తెలంగాణ ఉద్యమం అప్పుడు నా అన్ని వ్యాపారాలు నడుస్తూ ఉన్నాయి. టీఆర్ఎస్ పార్టీలో 10 ఏళ్ళు క్రియాశీలకంగా పనిచేసినాను. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాకనే మేము టీఆర్ఎస్లో చేరడం జరిగింది. టీఆర్ఎస్ ఉన్నప్పుడు తర్వాత ఇక్కడ మేయర్ని గెలిపించడం కానీ, ఇక్కడ స్థానికంగా అదేవిధంగా ఎమ్మెల్యేని గెలిపించే దాంట్లో, అది మళ్ళీ ఇక్కడ కార్పొరేటర్ని గెలిపించే దాంట్లో నా పాత్ర క్రియాశీలకంగా ఉంది. వారి నుంచి నేను టికెట్ ఆశించి భంగపడ్డా. నాకు ప్రజలైతే నన్ను ఆశీర్వదించారు. నాకు రేపు టీఆర్ఎస్ టికెట్ ఇచ్చినా, బీజేపీ టికెట్ ఇచ్చినా, కాంగ్రెస్ టికెట్ ఇచ్చినా నేను అలవోకగా గెలుస్తా, ఆ నమ్మకంతో ఉన్నాను.
ఓకే సార్, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో లేకపోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
బీఆర్ఎస్ అధికారం లేకపోవడం అంటే ఒక నాణ్యమైన నాయకత్వం ఈరోజు తెలంగాణలో లేదని మాకు అనిపిస్తుంది. అనుభవం ఉన్న నాయకుడైతే తెలంగాణని బాగా ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి 10 ఏళ్లలో ఆ కొరత కనిపించలేదు. కానీ ఇప్పుడు తెలంగాణలో ఆ అనుభవం రాహిత్యం అనేటువంటి ఒక నాయకత్వం పనిచేస్తుంది. అది కొంచెం ఇబ్బందిగానే ఉంది.
ఓకే సార్, ఇప్పుడు స్థానికంగా ఇటు మనం చూసుకున్నట్లయితే ఈ స్లమ్ ఏరియాలో అంటే రైనీ సీజన్ వచ్చినప్పుడు చాలా శివనగర్ ప్రజలు చాలా కష్టాలకు అంటే వారు రవాణా సహకారం అన్నిటికీ గురవుతున్నారు. మీరు ఇప్పుడు కార్పొరేటర్గా నిలబడితే మీరు వారికి ఎలా చేయబోతున్నారు? ఎలాంటి డెవలప్మెంట్స్ అనేవి మీ ద్వారా జరగబోతున్నాయి?
ముఖ్యంగా ఈ శివనగర్ ప్రాంతంలో వరద ముంపు గురి కావడానికి కారణం నాలాల ఆక్రమణలు. నాలాల ఆక్రమణల మీద ఒక కార్పొరేటర్ ఏ స్థాయిలో స్ట్రగుల్ చేయగలిగితే ఆ స్ట్రగుల్లో వాటి మీద స్ట్రగుల్ చేస్తాం. ఇది కార్పొరేటరే వాటిని శాంక్షన్ చేయలేడు. కార్పొరేటర్కి ఒక లిమిటెడ్ పవర్స్ ఉంటాయి. వాటిని మళ్ళీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం, వాటిని మళ్ళీ పైన మంత్రి దృష్టికి తీసుకెళ్ళడం లాంటివి జరుగుతూ ఉంటాయి. నాలాల ఆక్రమణను తొలగిస్తే శివనగర్ బాగుపడుతుంది. ఇంకోటి కొంత సమస్య పరిష్కారమయ్యే అవకాశం ఉన్నట్టు కనబడుతుంది. అవుద్దా కాదా తెలిసి పరిశీలించిన తర్వాత ఈ నాలాల ఆక్రమణ పెద్ద ఎత్తున పోరాటం చేసినట్టు అవసరం అయితే ఉంది. దాంట్లో మొదటి వ్యక్తి నేనే.
ఓకే సార్, మీ స్థానిక ఎన్నికలలో మీరు ఇప్పుడు ఎలాంటి నాయకుని అంటే మీరు నిలబడబోతున్నారు? మీరు మీ డివిజన్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను డివిజన్ ప్రజల్ని కోరేది ఒకటే, ఎవరైతే మీరు పిలిస్తే పలికే 25/7 24/7 ఎవరైతే మీరు పిలిస్తే పలికేటువంటి నాయకులు ఉంటారో వారినే మీరు ఎన్నుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. చాలామంది ఎక్కడో ఉంటారు, కుటుంబం అందుబాటులో లేని వాళ్ళు కూడా మేము పోటీ చేస్తామని వస్తున్నారు. అట్లాంటిది కాకుండా స్థానికంగా ఉండి మీకు అందుబాటులో ఉండి, నేనే కాదు నా కుటుంబం కూడా మీకు అందుబాటులో ఉంటుంది, అట్లాంటి వ్యక్తిని నేను. కాబట్టి ఇప్పటికే నేను మీకు ఎటువంటి సమస్య వచ్చినా నేను ఉన్నానని మీ ముందుకు వస్తున్నాను.
మీకంటే రాజకీయంగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలే అనేది జనరల్గా ఉంటుంది రాజకీయాల్లో. కానీ ఆ పథకాలు అట్లాంటివి కాకుండా కూడా నాకు ఎటువంటి పవర్ లేకపోయినా, నాకు ఇప్పుడు ఎటువంటి అధికారం లేకున్నా ఈరోజు ప్రతినిత్యం ప్రజలతో ఉంటున్నా. దాన్ని ప్రజలు గమనించాలి. ప్రజలు గమనించి ఒక బిడ్డగా నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఓకే సార్, ఏంటంటే ఓకే సార్, ఇంకొక క్వశ్చన్ యాడ్ చేసుకుంది. ఓకే సార్, నేటి యువతకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఈరోజు యువత మొత్తం కూడా ఒక దిక్కు software, AI technology, data science వైపు ప్రపంచం ప్రయాణం చేస్తూ ఉంటే కొంతమంది యువతి యువకులు ఈరోజు గంజాయి కానీ డ్రగ్స్ కానీ, ఈరోజు గంజాయి పెద్ద ఎత్తున ఈ నగరంలో డంప్ అవుతూ ఉంది. దాంట్లో మా ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున డంప్ కావడం, వాడడం కానీ జరుగుతూ ఉంది. గంజాయికి దూరంగా ఉండాలి, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. యువత మీ భారతదేశంలో ఇప్పుడు యువత సంఖ్య ఎక్కువ ఉంది. కాబట్టి ఈ యువతే రేపు దేశ భవిష్యత్తుని నిర్ణయించేటువంటి పాత్ర. మన యువ భారతం, యువ భారతం పక్కదారి పట్టద్దు. ఈ ప్రాంతం డెవలప్ కావాలన్నా లేకపోతే మీ కుటుంబాలు డెవలప్ కావాలన్నా ఈరోజు యువత సన్మార్గంలో ఉండాలి. ఈరోజు చాలామంది తల్లిదండ్రులను హింసిస్తూ డ్రగ్స్ బానిసలుగా మారి ఇంట్లో భార్య పిల్లలను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఈ డ్రగ్స్ భూతానికి యువత దూరంగా ఉండాలి. అదేవిధంగా మంచి భవిష్యత్తు ఈరోజు సాఫ్ట్వేర్ రంగం బాగా డెవలప్ అవుతుంది. వరంగల్ కూడా ఈరోజు సాఫ్ట్వేర్ హబ్గా రేపు రాబోతూ ఉంది. కాబట్టి యువత అంతా కూడా మంచి నైపుణ్యం గల శిక్షణ తీసుకొని మంచి ఉపాధి ఉద్యోగాలు తీసుకొని కుటుంబాన్ని బాగా చూసుకోవాలని నా అభిప్రాయం.
సో చూసారు కదండి, thank you మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈరోజు నేననే కాదు, మీరు మొత్తం వరంగల్ తూర్పు ప్రజలు కానీ వరంగల్ నగర ప్రజలు కానీ ఎటువంటి ప్రజలైనా ప్రజలకు సేవ చేసే నాయకుడినే ఎన్నుకోవాలి. ఆ కుటుంబ నేపథ్యం కూడా ఈరోజు చాలామంది నాయకులు ఒక అధికారం కోసం తాపత్రయపడేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అట్లాంటి కాకుండా ఎవరైతే నిస్వార్థంగా ప్రజల కోసం సేవ చేస్తారో వారిని ఎన్నుకుంటే ప్రజలకి ప్రాంతానికి ఉపయోగపడుతుందని నా అభిప్రాయం.
చూసారు కదండి, టుడే మన నిస్వార్థమైన నాయకులతో మరి ఈ రోజు ఇంటర్వ్యూ చేయడం జరిగింది. సో మరిన్ని ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్ లో మేము ఉంటామని. అంటే take care, bye bye.